Helping Hands Rajamahendravaram presents.
జ్యోతిర్మయి పుట్టినరోజు సందర్భంగా Helping Hands Rajamahendravaram team మరియు జ్యోతిర్మయి కుటుంబ సభ్యులందరూ కలిసి రాజమండ్రి నుండి ములక్కాళ్ళగూడెం గ్రామం, దేవీపట్నం మండలంలో నివసిస్తున్న పేద ప్రజలందరికీ సహాయము చేయడానికి వెళ్ళడం జరిగింది. గ్రామంలో నివసిస్తున్న చిన్నపిల్లలందరికీ బిస్కెట్ ప్యాకెట్లు, చాక్లెట్లు పంచడం జరిగింది. ఆ గ్రామంలో నివసిస్తున్న వారందరికీ దుప్పట్లు, రగ్గులు పంచి Helping Hands Rajamahendravaram team సహాయం చేయడం జరిగింది. ఆ గ్రామంలో నివసిస్తున్న పేదలందరూ సహాయం పొందుకొని సంతోషించారు. ఆ గ్రామంలో నివసిస్తున్న వారందరికీ వస్త్రాలు పంచి సహాయము అందించడం జరిగింది.
For watching. ఈ వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.